Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్ మీరు అమ్మదలిచిన, కొనదలిచిన ఎప్పటికప్పుడు రేట్లు వివరములు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవేకి దగ్గరగా కంతేరు ఊరు ఎంట్రన్స్లో వచ్చేసరికి 30 ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ వచ్చేసరికి మనకి కంతేరు జడ్పీ రోడ్, జిల్లా పరిషత్ రోడ్డుకి ఒక 150 మీటర్స్ ఉంటుంది. ఈ రోడ్ డైరెక్ట్గా మెయిన్ కంతేరు ఊళ్ళోకి వెళ్ళే తార్ రోడ్లో అప్రోచ్ అవుతుంది అనమాట. అప్రోచ్ రోడ్డు మనకి ఈ లొకేషన్ వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ ఐజేఎం రెయిన్ట్రీ పార్కు ఫేజ్ 2 అనమాట. ఫేజ్ 2కి బ్యాక్ సైడ్ ఉంటాం. గుంటూరు విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీ ఒక 1.5 ఉంటుంది. అదేవిధంగా కంతేరు ఊరు ఎంట్రన్స్లో కంతేరు జిల్లా పరిషత్ రోడ్ మెయిన్ తార్ రోడ్డుకి ఒక 200 మీటర్స్, 150 మీటర్స్లో మనకి వెహికల్స్ వెళ్ళేది ఈ తార్ రోడ్ అండి. నేరుగా ఉంటుంది. మనకి 30 అడుగులు రోడ్డు ఫేసింగ్, 200 గజాల ఫ్లాట్ సేల్కి రావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ సరికి ఐజేఎం రెయిన్ట్రీ పార్క్ అపార్ట్మెంట్స్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. మనకి ఈ లొకేషన్లో 200 గజాలు ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. మనకి ప్లాట్ వచ్చేసరికి ఆ పోల్స్ పోతుంది దగ్గర నుంచి ఇక్కడ ఈ స్టోను, బ్యాక్ సైడ్ ఆ స్టోన్ అనమాట. అటువైపు వచ్చేసరికి స్టోన్స్, ఇటువైపు ఈ రెండు స్టోన్స్. 36 53 మంచి కొలతలతో మనకి 200 గజాలు సేల్కి రావడం జరిగింది. మంచి లొకేషన్లో మనకి కంతేరు గ్రామం ఊరు ఎంట్రన్స్లో మనకి కంతేరు వెళ్ళే మెయిన్ తార్ రోడ్డుకి అప్రోచ్ రోడ్డు, 30 అడుగుల రోడ్డు, 30 ఫీట్ రోడ్డు నియర్గా ఒక 100 మీటర్స్లో. అదేవిధంగా గుంటూరు విజయవాడ హైవేకి ఒక 1.5 km, కిలోమీటర్న్నర దూరంలో మనకి ఈ ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. ఈ ప్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్యలో ప్రాపర్టీస్, రాజధాని ప్రాపర్టీస్ మీరు కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching this video.